ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు గాను మీ అందరికీ కూడా నేను ప్రెస్ సోదరులందరికీ పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటాను. మరి ఈరోజు మీ ద్వారా నిన్న జరిగినటువంటి నా నామినేషన్ ఏదైతే యాత్ర ఉందో దాన్ని దిగ్విజయంగా విజయవంతంగా ప్రజల సహకారంతో, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ అలాగే అభిమానుల సహకారంతో, మీ అందరి సహకారంతో మరి మేము నామినేషన్ వేయగలిగాం. ఆ నామినేషన్ చూసిన తర్వాత ఆ నామినేషన్, ఆ పాదయాత్ర కావచ్చు, ఆ యాత్ర కావచ్చు, అది చూసిన తర్వాత నిజంగా నా భూతో నా భవిష్యత్, నా భూతో నా భవిష్యత్ లాగా ఉంది. అంటే నేను ఎప్పుడు కూడా అంత జనాన్ని చూడలే. దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఇటు విశాఖపట్నంలో గాజువాకలో కావచ్చు, విశాఖపట్నం పార్లమెంట్ కావచ్చు, అలాగే ఈ రాష్ట్రంలో కావచ్చు, రేపు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలో రాబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందుకే మీ ద్వారా నేను గాజువాక పుర ప్రజలకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, అలాగే అభిమానులకు అందరికీ కూడా మీ ద్వారా నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను నా మీద భరోసాగా పెట్టి అంతమంది మరి స్వచ్ఛందంగా పాల్గొని సుమారు మూడు గంటల పాటు ఆ మండు టెండలో మాతో పాటు అక్కడ నామినేషన్ ఫైల్ చేయడానికి, ఫైలింగ్ కోసం వచ్చినందుకు వారందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి సోదరులారా, ఈరోజు మళ్ళీ మీ ద్వారా నేను ప్రజానికాన్ని కోరుతున్నాను. గడిచిన పదిహేను సంవత్సరాలుగా మేము ఎప్పటి నుంచో ఉన్నాం. చెప్పాలంటే మా నాన్నగారు డెబ్బై రెండు, డెబ్బై ఒకటి, డెబ్బై రెండులో సర్పంచ్ అయ్యారు. అప్పటి నుంచి ఈ ప్రాంతంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో ప్రజలతో మమేకమై ఉన్నాం, కుటుంబ పరంగా కార్మిక లోకంతో ఉంటూ. కానీ నేను ప్రత్యేకంగా రెండు వేల తొమ్మిది నుంచి మరి నియోజకవర్గంలోనే ఉంటూ ఇక్కడ ఉన్నటువంటి సాధక బాధలు తెలుసుకొని మరి అప్పుడు నాకు రెండు వేల పద్నాలుగులో నాకు శాసనసభ్యుడిగా అవకాశం కల్పించారు. ఆ ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన నేను అనేక సమస్యలు పరిష్కారం చేయడం చేసేటువంటి పద్ధతి, నా యొక్క పద్ధతిని చూశారు. నేను అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా సమస్యలు పరిష్కారం చేస్తారన్న దాని మీద పూర్తి అవగాహన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉంది. అలాగే అధికారం లేనప్పుడు అధికారం లేనప్పుడు నా పోరాట పటిమ ప్రజా ప్రజలతో మమేకమై ప్రజాపక్షాన్ని నించొని ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన మేము పోరాటం చేసినటువంటి తీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికి తెలుసు. కనుక నేను గత పదిహేను సంవత్సరాలుగా గాజువాక నియోజకవర్గంలోనే ఉండి అనేక సమస్యల పరిష్కారం పట్ల, లేకపోతే పోరాట పట్ల పోరాటం చేసిన విషయంలో కావచ్చు, నాకు నా నా నైజం ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి తెలుసు కనుక మళ్ళీ నాకు అవకాశం కల్పిస్తారనే నమ్మకం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే నిన్న మీరు చూసే ఉంటారు, స్వచ్ఛందంగా జనరల్గా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పక్షం డబ్బుతోని డబ్బు అడ్డగోలుగా సంపాదించారు కనుక ఆ డబ్బులు వినియోగించి మళ్ళీ ఏదో విధంగా అధికారంకి వద్దామన్న ఒక ఆలోచనతో ఉన్నారు. నిన్న మీరు చూసే ఉంటారు. మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ప్రజలకి ఇంట్రెస్ట్ లేనప్పుడు, వాళ్ళకి కాదనుకునేటప్పుడు వాళ్ళు రావడం అయితే వస్తారు, కానీ వెంటనే అక్కడి నుంచి తప్పించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. నేను అందుకే మొదట్లో చెప్పాం, మేము ర్యాలీ తీసేటప్పుడు సుమారు మూడు గంటల పాటు మేము ర్యాలీ కరెక్ట్గా పావు తక్కువ పది ఆ ప్రాంతాన్ని స్టార్ట్ చేసాం. మేము కృష్ణదేవరాయల దేవరాయల కూడలికి వెళ్ళేటప్పటికి, చిన్నగంటేళ్ళలో ఉన్నటువంటి కృష్ణదేవరాయల కూడలికి వెళ్ళేటప్పటికి సుమారు ఒంటి గంట అయింది. పది నిమిషాలు తక్కువ, ఐదు ఐదు నిమిషాలు తక్కువ ఒంటి గంట, అంటే రమారమి మూడు గంటల పాటు మాతో మండు టెండలో నడిచారు. అదే దానే నిదర్శనం, ప్రజలకి మా వైపు చూస్తున్నారు, మాకు రేపు పట్టం కట్టబోతున్నారని చెప్పి చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. సోదరులారా, అలాగే మమ్మల్ని చాలామంది అడుగుతున్నారు, ముఖ్యంగా మీడియా మీడియా మిత్రులు, మీ ప్రధానమైన ధ్యేయం ఏంటని, మీ ప్రధానమైన ధ్యేయం ఏంటంటే మా ప్రధానమైన ధ్యేయం స్టీల్ ప్లాంట్ని పరిరక్షించడం, స్టీల్ ప్లాంట్ని లాభాల బాటలో తేవడం. అందుకే ఆ రోజు మేము నేను నిరాహార దీక్ష చేశాను. ఎందుకంటే కార్మికుల యొక్క కష్టాలు తెలుసు, కార్మికులు పడుతున్నటువంటి ఇబ్బందులు తెలుసు, వాళ్ళ పక్షాన నించోవాలి, వాళ్ళకి అండగా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఆ రోజు నేను మరి దీక్ష చేయడం జరిగింది.
నేను ఇందులో ఎటువంటి స్వార్థ ప్రయోజనం లేదు. ఇది కేవలం కార్మికులను దృష్టిలో పెట్టుకొని, నిర్వాసితులను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆ రోజు ఆ కార్యక్రమం దీక్ష చేయడం చేపట్టామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మంది పారిశ్రామిక ప్రాంతం, ఈ ప్రాంతంలో అనేక మంది కార్మికులు ఉన్నారు, నిర్వాసితులు ఉన్నారు. వారికి ఇప్పటికీ కూడా ఎనిమిది వేల మంది ఇంకా ఉద్యోగాల కోసం చూస్తున్నారు. సమానం ఎనిమిది వేల మంది ఉన్నారు. వాళ్ళంతా ఆందోళన చెందుతున్నారు. అలాగే ప్రత్యేకంగా ఉద్యోగస్తులు ముప్పై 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 ఐదు వేల మంది ఉన్నారు. వారు కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. ఈ ప్రాంతం ఈ ప్రాంతం మీద ఎక్కువగా ఆధార్ స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ ప్లాంట్ని ఎలాగైనా పరిరక్షించాలి, దీన్ని కాపాడాలని వాళ్ళ ఆలోచనతో ఉన్నప్పుడు ఆ ఆవేదన దృష్టిలో పెట్టుకునే ఈరోజు మేము ఆ రోజు మేము ఆ దీక్ష చేపట్టడం జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. కనుక భవిష్యత్తులో కూడా రేపు అధికారం వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము ప్లాంట్ని పరిరక్షిస్తాం అని చెప్పి, అలాగే దాన్ని లాభాల బాటలో రావడానికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయం పైన కూడా మేము ఒత్తిడి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకే తెలుగుదేశం ఖచ్చితంగా జనసేన బీజేపీ కూటమి అధికారం రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో కూడా ఒక చరిత్ర ఉంది. మీరు తొంభై తొమ్మిది రెండు వేల మధ్యన అప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి శ్రీభరత్ గారు తాతగారు కీర్తి చేసిన ఎంవీఎస్ మూర్తి గారు అక్కడ ఎంపీగా ఉన్నారు. కీర్తి చేసిలో ఎర్రన్నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. వాజ్పేయి గారు కీర్తి చేసిన వారు కూడా వారు ప్రైమ్ మినిస్టర్గా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. ఆ రోజు కార్మికులందరూ కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి మీద వచ్చి వారు అక్కడ నిరసన తెలియజేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు సహృదయంతో కార్మికుల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని, ప్లాంట్ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, నిర్వాసితుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆ రోజు కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ రోజు ఉన్నటువంటి అప్పు సుమారు పదమూడు వందల ఎనభై ఏడు కోట్లు అనుకుంటారు, ఎనభై మూడు కోట్లు,
ముప్పై ఆరు పదమూడు ముప్పై ఆరు.
పద పదమూడు వందల ముప్పై ఆరు కోట్లు. ఆ ముప్పై ఆరు కోట్లని ఈక్విటీ ఈక్విటీ కింద కన్వర్ట్ చేసి మళ్ళీ అది లాభాల బాటలో వచ్చేటట్టుగా చేయడం చేసేటువంటి ఘనత ఆ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్కి ఉంది. ఈరోజు కొంతమంది అంటున్నారు, ఈరోజు బీజేపీ ఉంది, మీరు మోడీ గారు ఉన్నారు, స్టీల్ ప్లాంట్ ఏమి ఏం చేయగలరు, మీరు కా కాపాడలేరని. మేము ఒకటే చెప్తున్నాం, కార్మిక లోకానికి తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకు తెలుసు, అందరికీ తెలుసు. ఏ ప్ర ప్రైవేట్ ఇన్వెస్టర్ రావాలన్నా, ఏ ప్రైవేట్ వ్యక్తి అయినా స్టీల్ ప్లాంట్ కొనాలి అంటే అక్కడ దానికి స్టేట్ గవర్నమెంట్ ఒక సహాయ సహకారాలు కావాలి. అందుకే కేంద్ర ప్రభుత్వం అమ్మేస్తానంటే కొనడానికి రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలు లేకుండా కొనడానికి ఎవరు ముందుకు రారు. ఉదాహరణకి మీరు అందుకే సేలం స్టీల్ తీసుకోండి. సేలం స్టీలు ఆ రోజు తమిళనాడు, ఇప్పుడు తమిళనాడులో ఉంది. ఆ దాన్ని కూడా ప్రైవేటైజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం యోచిస్తుంటుంది. కానీ దాన్ని దాన్ని ఎప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి డిఎంకే కావచ్చు, ఏఐఏడీఎంకే కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు దాన్ని అడ్డుగా అడ్డగిస్తాయి. అది ఆ ప్రపోజల్ అలాగే ఉంది. కనుక సోదరులారా, రాష్ట్ర ప్రభుత్వం యొక్క పాత్ర చాలా కీలకమైన దాని సంగతి మీరు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఇదే విధంగా వైసీపీ పాలన యొక్క పాలకుల యొక్క దుర్బుద్ధి కూడా మీరు గమనించాలి. కార్మికులు ప్లాంట్ ప్రపోజల్ వచ్చినప్పుడు, ఇలాగ ప్రైవేటైజేషన్ అనే ప్రపోజల్ వచ్చినప్పుడు వారు విజయసాయి రెడ్డి మీద తిరగబడ్డారు. మీరు బాగా గుర్తుంది, గేట్ మీటింగ్ పెడితే అన్ని కార్మిక వర్గాలు తిరుగుబాటు తిరుగు తిరుగుబాటు చేస్తే వాళ్ళు ఏం చేశారు? వాళ్ళని భయాందోళనకు గురి చేసి వాళ్ళ మీద కేసులు పెడతారని భయపెట్టి వాళ్ళు అణచివేసినటువంటి ధోరణి సంఘటన మీరు గమనించాలి. ఇది వైసీపీ పార్టీ యొక్క నైజం, ఆ నాయకుల యొక్క నైజాన్ని మీరు గమనించాలి. ఒకవైపు మేము ప్లాంట్ను పరిరక్షించాం, అసెంబ్లీ తీర్మానం చేసాం, మేము లెటర్ రాసాం అని ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉంటారు. కానీ మరో పక్కన గంగవరం పోర్టులో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ వాటాని అమ్మిపడేశారు. పది పాయింట్ నాలుగు శాతం వాటా అమ్మిపడేశారు ఒక క్యాబినెట్ డెసిషన్తో తెచ్చి మరి అమ్మేసినటువంటి సంఘటన మీరు గుర్తుంచుకోవాలి. చెప్పాలంటే సోదరులారా, ఆ పది పాయింట్ నాలుగు శాతం వాటా ఒక క్యాబినెట్ డెసిషన్ అంటే ఆరు వందల ఆరు వందల కోట్లు రమారమి ఆరు వందల ఆరు వందల యాభై కోట్లు అమ్మేశారు. కానీ బహిరంగ మార్కెట్లో పెడితే అది పన్నెండు వందల కోట్లు ఉంటుంది. మరి వెనకదారి నుంచి వాటాలు ఎవరు కొట్టేశారో ఈ సందర్భంగా తెలియజేస్తున్న అవసరం ఉంది. కనుక ఈరోజు వైసీపీ పార్టీ వాళ్ళ నాయకులు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి మాటలు నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ఇంకోటి కూడా ఉదాహరణ చెప్తున్నాం. మరి విజయనగరంలో జిల్లాలో మీకు విజయనగరం జిల్లాలో మీకు శాండ్ మైన్స్ ఉన్నాయి, మ్యాంగనీస్ మైన్స్ ఉన్నాయి. ఆ శాండ్ మైన్స్ వైసీపీ నాయకులు వాళ్ళ దందాలకు ఉపయోగించి వాళ్ళు ఒకరు అక్కడ దందాలు చేస్తున్నారు. ఆ మైన్స్ అంతా కూడా అమ్ముకుంటున్నారు ఆ ఇసుకంతన. కానీ స్టీల్ ప్లాంట్కి ఆ లీజెస్ రెన్యూల్ చేయాలంటే రెన్యూల్ చేయలే. ఎందుకు చేయలేదో సమాధానం చెప్పాలి. ప్లాంట్ పరిరక్షించే వాళ్ళు అప్పుడు లీజులు రెన్యూల్ చేయాలి కదా. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పని వాళ్ళు చేయాలి కదా, చేయలే. అలాగే అలాగే ఈరోజు మరి నా మీద పోటీ చేస్తున్నటువంటి గుడివాడ అమర్నాథ్ గారు, మంత్రి గారు మంత్రి గారు ఏ రోజైనా టెంట్ దగ్గరికి వచ్చారా?
వచ్చినటువంటి సందర్భం లేదు. కానీ ఈరోజు ఏమంటున్నారంటే మాకు అవకాశం ఇస్తే మేము ప్లాంట్ పరిరక్షిస్తామన్నారు. కానీ నేను మీ ద్వారా ప్రధానికాన్ని తెలియజేస్తాను, రేపు వైసీపీకి కానీ ఏమైనా అవకాశం వస్తే మొదటి నెలలోనే ప్లాంట్ అమ్మి పడేస్తారన్న సంగతి మీరు గమనించాలని మీ ఈ సందర్భంగా తెలియజేస్తాను. కనుక రేపు ఈ ప్లాంట్ని పరిరక్షించగలిగేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. చాలామంది ఈ విషయం కూడా గమనించాలి. ప్రైవేటైజేషన్ పాలసీ కేవలం బీజేపీ గవర్నమెంట్ పెట్టింది కాదు. నేను అనేక సందర్భంలో అక్కడ వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఇది పంతొ ఎనభై తొమ్మిది తొంభై ఒకటి మధ్యకాలం నుంచి కూడా ఈ ఇది ప్రైవేటైజేషన్ పాలసీ ఉంది. ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ ప్రపోజల్ తీసుకొస్తారు తప్ప వాళ్ళు డెసిషన్ తీసుకోవడం ఏమి ఉండదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం సంప్రదించిన తర్వాత తీసుకున్నటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్న సోదరులారా, ఈ ప్లాంట్ను పరిరక్షించగలిగేది ఈ కూటమి అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. అలాగే నాకు ఈ ఏదైతే అగనంపూడి టోల్ గేట్ ఉందో ఆ టోల్ గేట్ తీసాం, తీపిచ్చాం. కానీ ఇక్కడ మళ్ళీ వైసీపీ అధికారం వచ్చిన మొదటి నెలలోనే పెట్టారు. ఇది కేవలం మంత్లీలకి కక్కుర్తిపడి పెట్టించింది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మళ్ళీ ఇదిగో నేను ఇంకా డీటెయిల్స్కి వెళ్ళలే వెళ్ళను, ఎలాగ తీపిచ్చాం, అనేక సందర్భాల్లో తీయించే చెప్పాం ఆ టోల్ గేట్ ఎలా తీపిచ్చామని. కానీ ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్న రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంకి వస్తే మొదటి నెలలోనే ఆ టోల్ గేట్ని తీపిస్తామని చెప్పి ఈ సభాముఖంగా, ఈ పత్రికా ముఖంగా మేము మాట ఇస్తున్నాం. ఖచ్చితంగా మేము తీపిస్తామని చెప్పేసి. ఎందుకంటే మేము రాజకీయం అంటే ప్రజాసేవగా భావిస్తాం, ప్రజాసేవ అంటే బాధ్యత. కనుక మేము రాజకీయాన్ని డబ్బులకి సంపాదించుకోవడానికి ఒక మార్గంగా ఏ రోజు చూడమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము ఖచ్చితంగా మాకు అధికారం వస్తే మేము బాధ్యతాయుతంగా ఉండి ప్రజారంజకమైనటువంటి పాలన అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా మేము అన్ని ఆర్ కార్డ్ ట్రాన్స్ఫర్లు కూడా తీసుకురావడం జరిగింది. ఇంకా ఒకటి ఉన్నది ఏంటంటే డౌట్ఫుల్ are కార్డులు ఉన్నాయి సుమారు నాలుగు వందల డెబ్బై రెండు. ఆ నాలుగు వందల డెబ్బై రెండు కూడా ఖచ్చితంగా మేము రెగ్యులేట్ చేపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము నేను దిగిపోయిన నాటికి ఆ ఫైలు లీగల్కి వెళ్ళి లీగల్కి వెళ్ళి ఆగి ఉంది. ఎందుకు మీరు అడగవచ్చు ఎలా మీరు చేయించగలరని. కానీ యాక్చువల్గా డౌట్ఫుల్ are are కార్డుల కింద సుమారు పన్నెండు వందలు ఇచ్చారు నాకు ఉన్నటువంటి అవగాహన ప్రకారంగా. ఇందులో ఆరు వందల నుంచి ఏడు వందల మంది ఉద్యోగాలు చేశారు, ఉద్యోగాలు చేస్తున్నారు, కొంతమంది రిటైర్ అయిపోయి ఉన్నారు. కనుక దీన్ని కట్టడానికి ఏం లేదు.
అది దీన్ని ఇంకా అది క్యాన్సిల్ చేస్తే ఆ పన్నెండు మిగతా ఏడు వందలు కూడా క్యాన్సిల్ చేయాలి. అది సాధ్యపడేటువంటి పని కాదు. ఖచ్చితంగా ఇది రెగ్యులేట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. కనుక నాకు చాలా నమ్మకం ఉంది. ఆ నాలుగు వందల డెబ్బై రెండు కూడా రెగ్యులేట్ చేసి ఆన్లైన్లో పెట్టించి, గతంలో ఆన్లైన్లో ఎందుకన్నానంటే గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కేవలం ఒక ఫోటో పట్టుకొచ్చారు, బ్లాక్ అండ్ వైట్ ఫోటో. బాబు ఈ ఫోటో నేను ఏం చేసుకోవాలి, దీన్నే మాకు ఎటువంటి ఈ ఫోటో పోతే పోయింది, ఎక్కడ డేటా ఉండేది కాదని. అలాగే ప్లాంట్లో కూడా చాలా అపోహలు, దొంగ ఆర్ కార్డులు దొంగ ఆర్ కార్డులు, ఎందుకంటే వాళ్ళ దగ్గర డేటా ఉండేది కాదు. ఒక బుక్ బుక్ రికార్డు మాత్రం ఎస్ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ దగ్గర ఉండేది. తర్వాత మేము అధికారంకి వచ్చిన తర్వాత ఎండి సిఎండి గారు మధుసూదన్ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి సుమారు పాతిక లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి, ఆ పాతిక లక్షల రూపాయలతో మళ్ళీ ఎంక్వైరీ చేయించి కార్డులన్నీ కూడా స్టాండర్డైజ్ చేయించి మొత్తం వాళ్ళకి ఫోటో ఐడెంటిటీ ఇచ్చాం. చేసి ఆ లిస్ట్ అంతా ఒకటి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ దగ్గర, రెండోది స్టీల్ ప్లాంట్ దగ్గర పెట్టించాం పెట్టించాం ఆన్లైన్ డేటా పెట్టించాం. కనుక ఎవరికైనా సరే ఆ కా ఫోటోతో పని లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఐడెంటిటీ కార్డులు ఇవ్వడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే మేము అనేక అనేక అన్ని ట్రాన్స్ఫర్లు తెచ్చాం. తండ్రి నుంచి కొడుకు ఒకటే ఉండేది, మనవడికి ముని మనవడికి ఆడపిల్లలకి అలా ట్రాన్స్ఫర్ చేసుకునేటట్టుగా, అంటే నిర్వాసితులకి వారి అవసరాల నిమిత్తం న్యాయబద్ధంగా అన్ని ట్రాన్స్ఫర్లు తీసుకొచ్చి మేము అన్ని కార్డులని కూడా స్టాండర్డైజ్ చేసామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవే కాకుండా ఇవే కాకుండా వాళ్ళు జాబ్స్ ఇది కాకుండా సబ్ ఎంప్లాయ్మెంట్ డేటా ప్రకారంగా వాళ్ళకి ఆ ఆ సీనియారిటీ ప్రకారంగా సుమారు రెండు వేల మందికి మేము ఆ మెయింటెనెన్స్లో జాబ్లు వచ్చేటట్టుగా చేసామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవే కాకుండా మేము అధికారంకి వచ్చేటప్పుడు సెమీ స్కిల్డ్ అన్స్కిల్డ్లోనే ఉండేది ఫిఫ్టీ పర్సెంట్, కానీ మేము వచ్చిన తర్వాత సెమీ స్కిల్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ పెట్టడం జరిగింది. భవిష్యత్తులో స్కిల్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ మా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం సోదరులారా. అంటే మేము నిర్వాసితుల పట్ల పట్ల కానీ, అలాగే స్టీల్ ప్లాంట్ పట్ల కానీ, అలాగే స్టీల్ ప్లాంట్ ఉదుదు టైంలోనే వాళ్ళ ఎలక్ట్రికల్ సమస్య వచ్చినప్పుడు ఆ ఉదుదులో వాళ్ళ బ్యాకప్ టీజీలన్నీ కూడా తడిసిపోయిన నాయకులు అందరూ మాకు వచ్చినప్పుడు కూడా ముఖ్యమంత్రి మీద వారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇరవై నాలుగు గంటల పవర్లో పవర్ రెస్టార్ చేసాం. అలాగే వాటర్ షార్టేజ్ వచ్చినప్పుడు మరి ఆల్టర్నేటివ్గా రైవాడ తాడిపూడి నుంచి కూడా వాళ్ళకి స్టాండ్ బై రిసోర్సెస్ ఇవ్వడం జరిగింది. అంటే మేము ప్లాంట్ పరిరక్షణ విషయం విషయంలో కానీ, నిర్వాసితుల విషయంలో కానీ, అదే వాళ్ళకి అనేక సహాయక సహకారం మేము అందించామనడానికి మీ ద్వారా నేను ప్రధానికానికి తెలియజేస్తున్నాను. కనుక నాకు స్టీల్ ప్లాంట్ కార్మికులు కానీ, నిర్వాసితులు కానీ, ఈ ప్రాంతం మీద ఎవరైతే స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడుతూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఓటు అడిగే హక్కు నాకు ఉందని చెప్పి మీ ద్వారా నేను ప్రధానికానికి తెలియజేస్తున్నాను. అలాగే సోదరులారా, మరి గంగవరం పోర్టుకు సంబంధించి చాలామంది పోర్టు పొల్యూషన్తో ఇబ్బంది పడుతున్నారు. అయితే ఆ ప్రాంతానికి సంబంధించి ఆ నిర్వాసితుల డిమాండ్లు ఉన్నాయి, జనరల్గా పొల్యూషన్ డిమాండ్ కూడా ఉంది. అయితే పొల్యూషన్ డిమాండ్కి సంబంధించి ముఖ్యంగా లారీ వెహికల్ ట్రాన్స్పోర్ట్తో కర్ణవానిపాలెం వరకు కూడా వై జంక్షన్ నుంచి అక్కడ పోర్టు గేట్ దగ్గర నుంచి వై జంక్షన్ వరకు, అక్కడి నుంచి ఇలా హైవే ఎక్కే వరకు కూడా మొత్తం ఆ ఏరియా అంతా కూడా పొల్యూషన్తో ఇబ్బంది పడుతుంది, వెహికులర్ పొల్యూషన్తో. వెహికులర్ అంటే పర్టికులర్గా ఈ పోర్ట్ నుంచి వచ్చేటువంటి వెహికల్ కనుక రేపు మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. దీనికి కారణం ఏంటంటే ఆ పైన టార్ప్లింగ్ ఏదైతే బల్క్ కార్గో మూవ్ చేస్తున్నారో ఆ బల్క్ కార్గో టార్ప్లింగ్ కట్టకపోవడం వల్ల, ఆ పైన సరిగా కవర్ చేయకపోవడం వల్ల అదంతా డస్ట్. ముందుగా బ్రేక్ వాటర్, ఎందుకంటే ఇక్కడ గంగవరం ప్రాంతంలో ఎక్కువగా తెప్పలు ఉన్నాయి. ఆ తెప్పలకు సంబంధించి యారాడలో కొంత లొకేషన్ పెట్టారు. ఆ లొకేషన్లోని ఆ బ్రేక్ వాటర్ కట్టాలి. ఆ బ్రేక్ వాటరు ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ నిర్వ ఈ పోరాటం చేసేవాళ్ళు కానీ గంగవరం మీద ఎక్కువ ఒత్తిడి తెచ్చేవారు. కానీ ఆ ప్రాంతం విశాఖపట్నం పోర్టు జ్యుడిడిక్షన్కి వస్తుంది. ఏదైతే మనం ఈ బ్రేక్ వాటర్ నిర్మాణం చేద్దాం అనుకున్నామో, జట్టి కోసం కేటాయించినటువంటి స్థలం ఉందో ఆ బ్రేక్ వాటరు నేను అధికారం ఉన్నప్పుడు అక్కడ పోర్ట్ చైర్మన్ గారుగా కృష్ణబాబు గారు ఉన్నారు. వాళ్ళతో ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చి పోర్ట్ రిజల్యూషన్ తీసుకొచ్చాము. విశాఖపట్నం పోర్ట్ రిజల్యూషన్ ఏదైతే దానికో జట్టి అంటే బ్రేక్ వాటర్ నిర్మాణం కోసం. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రెజల్యూషన్ పక్కన పెట్టేశారు, ఈ దాని ముందుకు వెళ్ళలేదు. కనుక మేము అధికారంకి వచ్చిన తర్వాత ఏదైతే ఆ బ్రేక్ వాటర్ అంటున్నారో, అంటే చాలామంది జట్టి అని అంటుంటారు, బ్రేక్ వాటర్ని మేము ఆ రెజల్యూషన్ ఆధారంగా మళ్ళీ నిర్మాణం చేపట్టిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సోదరులారా, ఇది గంగవరం పోర్టుకు సంబంధించినటువంటి విషయాలు. అలాగే దిబ్బపాలెంకి సంబంధించి ఐదు ఉద్యోగాలు ఉన్నాయి. మేము గతంలో తొంభై రెండు ఉద్యోగాలు తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా మూడు లక్షల ఇరవై ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. సో మేము అధికారంకి వచ్చిన తర్వాత ఆ ఐదు ఉద్యోగాలు కూడా, దిబ్బపాలెంకి సంబంధించిన ఐదు ఉద్యోగాలు కూడా వేయిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అక్కడ మరి కార్మికులు, నిర్వాసిత కార్మికులు సుమారు ఆరు వందల మంది అక్కడ పనిచేస్తున్నారు. అందులో ఒక ముప్పై నలభై మంది కూడా కాలం చేశారు. ఐదు వందల యాభై మంది దాకా పనిచేస్తున్నారు. వాళ్ళ జీతాలు పెంచాలని, ముఖ్యంగా వాళ్ళు ఎవరైనా చనిపోతే, నిర్వాసితులు చనిపోతే వాళ్ళకి కంపెనీ నుంచి వచ్చే కాంపెన్సేషన్ ఆ పిఎఫ్ కానీ చాలా తక్కువ శాతంలో ఉంది, లక్ష యాభై రెండు లక్షలు మాట్లాడితే ఆ పిఎఫ్ లోన్ తీస్తారని చెప్తారు. కనుక ఏదైతే ఈ నెట్వర్క్ సైడ్ సర్వీస్ రోడ్స్ ఉన్నాయో అవి గత ప్రభుత్వంలో ఏమి చేయలేదు. మాకు కానీ అవకాశం ఇస్తే ఖచ్చితంగా మేము ఆ సర్వీస్ రోడ్లే కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్న సోదరులారా. అయితే మీకు నేను ఒకటి అడుగుతున్నా, మీకు అందరు మీ ద్వారా ప్రజలను కోరుతున్నా, నేను ఈ ప్రాంతంలో పూర్తి స్థాయి పూర్తి స్థాయి ఈ ప్రాంతం పట్ల, ఈ ప్రజల పట్ల నాకు అవగాహన ఉంది. నేను నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటాను. నాకు డబ్బులు సంపాదన జయం కాదు, నాకు మంచి పాలన అందించడం జయం, ప్రజలకు అందుబాటులో ఉండడం జయం, బాధ్యతగా ఉండడం జయం అని మేము మరొక మారు మీ అందరికీ తెలియజేస్తూ, మరి నాకు నాకు శాసనసభ్యుడిగా పోటీ చేసేటువంటి అర్హత ఉంది, ఓటు అడిగే అర్హత ఉందని చెప్పి మీ ద్వారా నేను ప్రజానికానికి తెలియజేస్తే నాకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి మరి నేను కోరుకుంటూ, అలాగే శ్రీభరత్ గారు మరి గతంలో గత చరిత్ర ఉంది ఈ ప్లాంట్ పరిరక్షించడంలో కీర్తిశేషులు ఎంవీఎస్ మూర్తి గారు, వారు మనవడైనటువంటి శ్రీభరత్ గారు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ చేసి ఇప్పుడు గీతం కాలేజ్ చైర్మన్ గారు ఉన్నారు. యంగ్ యువ నాయకులు, ప్రజాసేవ చేద్దామని ఒక ఆలోచనతో ఉన్నటువంటి వారు. వారు వారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. రేపు ఎమ్మెల్యేగా ఎంపీగా తెలుగుదేశానికి అవకాశం కల్పిస్తే రేపు ప్లాంట్ పైన కావచ్చు, మిగతా ఈ ప్లాంట్ అభివృద్ధి విషయంలో కావచ్చు, మేము ముందు కలిసి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. కనుక మీ ద్వారా నేను ప్రజానికాన్ని తెలుగుదేశం సైకిల్ ఉమ్మడి కూటమి అయినటువంటి అభ్యర్థులుగా మేము ఇద్దరు ఉన్నాం. పల్లా శ్రీనుగా నేను గాజువాక శాసనసభ్యుడిగా సైకిల్ గుర్తు మీద, అలాగే శ్రీభరత్ గారు కూడా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తారు. మా ఇద్దరికి కూడా మీ యొక్క అమూల్యమైన ఓటును, అతి పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి గెలిపిస్తారని చెప్పి మీ ద్వారా నేను ప్రజానికాన్ని కోరుకుంటూ ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక విషయం, గతంలో
అఖండ ప్రజలందరూ కూడా అఖండ స్వాగతాలు పలికి అన్ని వార్డుల నుంచి వచ్చి అందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా వచ్చి విజయం దిశగా అందరూ కూడా కలిసి వచ్చారు. వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తాం. అలాగే భారతీయ జనతా పార్టీ ద్వారా కూడా మేము అన్ని వార్డుల్లో మిత్రపక్షాల అభ్యర్థి అయినటువంటి పల్లా శ్రీనివాసరావు గారి విజయం కోసం మేము కృషి చేస్తాం. మా జిల్లా అధ్యక్షులు అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు పార్టీ అంతా కూడా అందరూ కూడా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ముఖ్యంగా నిత్యావసర ధరలు అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో కూడా పూర్తిగా విఫలమైంది. ముఖ్యంగా పేదవాడు ఏదైతే కాయ కష్టం చేసిన తర్వాత సాయంత్రానికి సేద తీర్చుకోవడం కోసం మద్యం ఏదైతే సేవిస్తాడో ఆ మద్యం కూడా విలువైన మద్యం కూడా కాకుండా అమ్మవాడి పేరుతో ఇలా ఏదైతే ఈ కుడి చేత్తో ఇస్తూ ఎడం చేత్తో నాన్న బుడ్డి ద్వారా పేదవాడి కష్టం దోచుకునే పరిస్థితి. ముఖ్యంగా ప్రతి వాడికి కూడా రోజుకి రెండు వందల రూపాయలు చొప్పున నెలకి ఆరు వేలు, సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు పేదవాడి నుంచి దోపిడీ చేసిన పరిస్థితి. పెన్షన్ మూడు వేలు ఇవ్వచ్చు. ఈ యొక్క ఈ విధంగా పది పదమూడు వేలు పది ఇచ్చిన పదిహేను వేలు కూడా రెండు వేలు కట్ చేసి పదమూడు వేల రూపాయలు ఇచ్చి ఈ విధంగా ప్రతి ఒక్కరి దగ్గర కూడా రాష్ట్రంలో రెండు ఇరవై రెండు వేల రూపాయలు సుమారు ప్రతి ఒక్కరి దగ్గర దోచుకునే పరిస్థితి. అదే డిజిటల్ ట్రాన్సాక్షన్ లేకుండా మద్యం మీద కూడా ఈ విధంగా చేసి అక్రమంగా అతి తక్కువ ధరలో ముప్పై రూపాయలకి తయారయ్యే బాటిల్ మీద సుమారు రెండు వందల యాభై రూపాయలు కలెక్ట్ చేసి ఈరోజు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పేదవాడి యొక్క శ్రమను దోపిడీ చేసిన పరిస్థితి. అలాగే టిడ్కో ఇల్లులు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వంలో పల్లా శ్రీనివాసరావు కేటాయించారో అవి మరలా వాళ్ళు కేటాయించకుండా వాళ్ళు మంగళసూత్రాలు తాకట్టు పెట్టి పాతిక వేల రూపాయలు కట్టుకుంటే ఈరోజు తిరిగి డీడీ ఇవ్వని పరిస్థితి. భారతీయ జనతా పార్టీ ద్వారా కూడా మేము మున్సిపల్ కమిషనర్ దగ్గర ధర్నా చేసాం. వారు ఆ పాతిక వేల రూపాయలు కూడా సుమారు ఐదు సంవత్సరాల నుంచి కూడా వారికి ఇవ్వని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతిరోజు కూడా పేదవాడు ఏడు ఏడు సార్లు కరెంటు ఛార్జీలు పెంచి, నిత్యావసర ధరలు పెంచి ప్రతిరోజు కూడా ఎవడో ఎవడో కూడా క్షేమం కూడా లేని పరిస్థితి. ఇటువంటి ప్రభుత్వాన్ని కంపల్సరిగా పారదోలవలసిన పరిస్థితి ఉంది. ఆ దిశగా మేము భారతీయ జనతా పార్టీకి మిత్రపక్షాల అభ్యర్థి అయిన పల్లా శ్రీనివాసరావు గెలుపు కోసం కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తుంది. అందరూ సెలవు.
అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాస్ గారు, కృష్ణంరాజు గారు బీజేపీ, మా జగన్ గారు, శ్రీనివాసరావు గారు, ముత్యాల నాయుడు గారు, మా కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఎంపీగా గాజువాక నియోజకవర్గంలో ప్రజలు స్వాగతిస్తున్నారు. వారికి వారి విజయానికి తోడ్పాటుకి వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. వాస్తవాన్ని నిన్న మీరు చూస్తుంటారు, మీరు కూడా ప్రత్యక్షంగా. మా అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారు సహజంగా అందరికీ నమస్కారం పెడితే బిల్డింగ్ల మీద ఉండేవాళ్ళు కానీ వాళ్ళు కానీ వాళ్ళే బయటకు వచ్చి ప్రతిస్పందనగా టాటా ఇలా చెప్తా ఉన్నారు విజయోత్సవం అని. అంటే స్పందన ఉంది, మా కూటమిని ఆహ్వానిస్తున్నారు, మా అందుకే కూటమిని ఆహ్వానిస్తున్నారు, గెలుపుతూ ఉన్నారు. దాంట్లో భాగంగా నిన్న బ్రహ్మాండంగా మా నామినేషన్ అనేటువంటిది ఎప్పుడు నేను కూడా ముప్పై నలభై సంవత్సరాలు ఉన్నాను, అంత భారీ స్థాయిలో ఎప్పుడు ర్యాలీలు జరగలేదు, నామినేషన్ ర్యాలీ. అంటే ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి గెలిచినట్లుగానే ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా దానికి సిద్ధంగా ఉన్నారు. ఇదొకటి. రెండు, గుడివాడ అమర్నాథ్ నిన్న తన ముఖం చూస్తేనో, తన పేరు చెప్తేనో ప్రజలు ఓట్లేరేనో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే అసలైరేనో ఆ పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టుకొని ఊరేగుతున్నాడు ఆయన. అది సిగ్గు, సిగ్గుండాలి. అది అనై అనైక్యత, అంటే I mean నైతిక విలువ లేనటువంటి మనిషిలాగా ప్రవర్తించారు. సరే, వేదిక మీద ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ, ఇంకా మన్ సుబ్బారెడ్డి ఎంపీలు వాళ్ళకైనా బుద్ధి ఉండాలి కదా. పవన్ కళ్యాణ్ గారి ఫోటో నువ్వు పెట్టుకుంటే నీ జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే ఓట్లు రావు. ఓటమి భయాన్ని అంగీకరించారు, ఓడిపోతున్నాం ఇక్కడని. అందుకనే మా నాయకుడు ఫోటో పెట్టుకొని ఊరేగటం అది పూర్తి స్థాయిలో అది దిగజారుతనం, అవినీతిలా, అంటే I mean అనైతికతనం, అనైతికత. అందువల్ల ఇప్పటికనే ఆల్మోస్ట్ అతను ఓటమిని అంగీకరిస్తూ ఆయనంతట ఆయనే ఒకవేళ ఓట్లు రావని అనుకుంటే జనసేన పార్టీలో జాయిన్ అయిపోయి మా కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారికి సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి హితవు చేస్తున్నాం. రెండు, ఇక మా పార్టీ జనసేన పార్టీ శ్రేణులు పూర్తి స్థాయిలో మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆదేశం మేరకు పల్లా శ్రీనివాస్ గారు కూటమి అభ్యర్థిగా గెలు గెలవడానికి కావాల్సినటువంటి శ్రమ ఏ మేరకు తీసుకోవాలన్నా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అందరూ కలిసి పనిచేస్తాం. రెండు, ఎంపీ అభ్యర్థులు కూడా గెలిపించుకుంటాం. ఎందుకు అంటే ఇందులో ఒక అర్థం ఉంది. పని చేయాలని తపన ఉన్న నాయకుడు కావాలని ప్రజలు కోరుకుంటారు. అవినీతి మన అవినీతి ఆరోపణలు మచ్చలేనటువంటి మనిషి కావాలని కోరుకుంటున్నారు. మా అభ్యర్థికి అవినీతి మచ్చలు అయితే లేవు, ఉంటే పుట్టుమచ్చలు ఉండొచ్చు తప్ప. మిగతా మా మీద పోటీ చేస్తున్న అభ్యర్థి అమర్నాథ్కి తనకు పూర్తిగా అవినీతి మరకలే ఉన్నాయి. పూర్తిగా ముఖం చూస్తున్న అవినీతి మరకలతో ఆయన తిరుగుతూ ఉన్నాడు. అందుకనే మా అభ్యర్థిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ప్రజలు చూస్తున్నారు. ఒకటే వాస్తవం, ఐదేళ్ల పాలనలో ఇల్లు లేని నిరుపేదలకి పదిహేడు వేలు ఇల్లు పట్టాలు ఇచ్చారు ఈ కాలంలో. నువ్వు ఐదేళ్ల కాలం నువ్వు కూడా చేశావు అమర్నాథ్ అనకాపల్లిలో ఎంతమందికి ఇచ్చావు, నువ్వు కూడా దోసుకున్నావు. పదిహేడు వందల కోట్ల రూపాయలు విలువ చేసి భూములు ఆక్రమించావు నువ్వు. అందుకు ఓట్లు వేస్తారు ఇక్కడ? అందుకు ఓట్లు వేయడానికి సిద్ధంగా లేరు కాబట్టి భయపడిపోయి పవన్ కళ్యాణ్ గారు ఫోటో పెట్టుకుని తిరుగుతున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టుకోవడం తప్పని చెప్తూ మా అభ్యర్థి విజయానికి మేమందరం జనసేన పార్టీ పూర్తి స్థాయిలో పనిచేసి ఆయన్ని ఎమ్మెల్యేగా చేసుకోవాలనేది, ఎంపీగా శ్రీభరత్ గారిని గెలిపించుకోవాలనేది మా ఆలోచన. Thank you.